Agiri గ్రామంలో ఆదివాసులను భయం వెంటాడుతుంది. ఒకే కుటుంబంలో నెల రోజుల వ్యవధిలో నలుగురు మృతి చెందడం తమ గ్రామానికి పీడ పట్టిందని గ్రామాన్ని వదిలారు గిరిజనులు. ఈ ఘటన కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని సమతులగుండంలో చోటు చేసుకుంది. ఆ గ్రామంలో నెల రోజుల వ్యవధిలో ఒకే కుటుంబంలో నలుగురు మృతి చెందడంతో ఆ గ్రామంలోని ఆదివాసులకు గుండెల్లో గుబులు మొదలైంది. గ్రామానికి ఏదో తెలియని పీడ ఆవహించిందని ఆదివాసీ గిరిజన కుటుంబాలు ఆ గ్రామం వదిలి వేరే ప్రాంతానికి తరలి వెళ్లారు. సమతులగుండం గ్రామంలో మొత్తం 12 కుటుంబాలు జీవిస్తున్నాయి. మూఢనమ్మకంతో 11 కుటుంబాలు ఊరు వదిలి వెళ్లారు. అందులో 5 కుటుంబాలు లింగాపూర్ మండలం భీమన్ గొంది గ్రామంలోని ప్రాథమిక పాఠశాల గదిలో బిక్కు బిక్కుమంటూ గడుపుతున్నారు. ఒక కుటుంబం మాత్రమే సమతులగుండం వద్దే ఉంటూ తమ చావైనా బ్రతకైనా ఇక్కడే ఉంటుందని ఎంతో ధైర్యంతో ఉన్నారు. రాత్రైతే వీధి దీపాలు ఉండవని, చిమ్మ చీకట్లో చిన్నపిల్లలతో భయంతో బతుకుతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆ గ్రామానికి రవాణా సౌకర్యంతో పాటు ఇతర అభివృద్ధి పనులు చేపట్టి మూఢనమ్మకాలను తొలగించాలని స్థానికులు కోరుతున్నారు.
గ్రామంలో ఉంటే సార్, ఇక్కడ ఉంటే అమ్మ నాన్న అన్న వాళ్ళు ఒకేసారి వారానికి ఒకసారి చనిపోయిండ్రు. అందుకని మేము భయపడి భీమన్గొంది గ్రామం స్కూల్లో వచ్చి 4 కుటుంబాలు ఇక్కడ వచ్చి ఉంటున్నాం సార్.